రేపు సోమవారం, పైగా అష్టమి. కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు. కష్టాలు కన్నీళ్లు పోతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. రేపు సోమవారం కాలభైరవుడి అష్టమి. కాలభైరవుడు అంటే శివుడే. ఈ కాలభైరవుడి అష్టమి రోజు శివాలయంలో ఉన్న కాలభైరవుని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. శివుడి రూపాలతో అత్యంత భయంకరమైన రూపం ఈ కాలభైరవ రూపం. కాలభైరవ అనే పదానికి అర్థం కూడా ఉంది. ఆ కాలభైరవుడు అంటే శివుడు వలసవాది అని, భైరవ అంటే అత్యంత భయంకరమైన రూపం అని అర్థం. భైరవుడు అని గ్రహానికి గురువు. అందుకే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరైతే కాలభైరవుని పూజిస్తారో వారికి గ్రహ బాధలు, శత్రుబాధలు ఉండవని నమ్మకం. కాలభైరవుడికి ఇష్టమైన తిథి అష్టమి తిథి. ఈ కాలభైరవ అష్టమి రోజు మీరు ఏం చేస్తారు? చేయకపోయినా కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు. కష్టాలు కన్నీళ్లు పోతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. మనలో చాలామంది రాత్రులు నిద్ర పట్టడం లేదని, చిన్న శబ్దం వచ్చినా భయం వేస్తుందని బాధపడిపోతూ ఉంటారు. శత్రుబాధలు, ఆర్థిక సమస్యలు, నిద్ర నిద్ర సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు రేపు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ మాట చెప్పండి. మీ జీవితం మారిపోతుంది. మీరు పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. మీకు ఉన్న శత్రువుల సంఖ్య తగ్గుతుంది. మనలో కొంతమంది శత్రువులు మంచి చేసిన వారికి చెడు జరుగుతుందని మీరు ఎంత మంచిగా ఉన్నా శత్రువులు తయారవుతూ ఉంటారు. వ్యాపారంలో, ఉద్యోగం చేసే చోట కొందరు మిమ్మల్ని ఎంతసేపు ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. మీ పనులకు ఆటంకాలు కలిగిస్తారు. శత్రువుల వల్ల, ఇరుగు పొరుగు వారి వల్ల ఇబ్బందులు పడ పడేవారు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపించగానే ఈ మాట చెప్పండి. మీకు ఇతరుల వల్ల కలిగే సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే కొందరికి జాతకంలో దోషాలు ఉంటాయి. అలాంటి వారు ఎంత కష్టపడినా రూపాయి మిగలదు. ఎప్పుడూ ఆరోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. జీవితంలో పైకి రాలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. జాతకరీత్యా మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా, ఇతర వ్యక్తుల వల్ల మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా రేపు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయండి. మీకు కాలభైరవుడి అనుగ్రహం కలిగి మీరు ఉన్నత స్థాన స్థానంలోకి చేరుకుంటారు. మిమ్మల్ని అవమానించిన వారి కంటే అధికమైన స్థానాలను చేరుకుంటారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదు.
మరి కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే హైదవ హైదవ దేవతలలో శివుడు విష్ణుమూర్తి కాదు, వారి అంశం వంశం అంశంగా అవతరించిన ఎందరో శక్తులకు తగిన ప్రాధాన్యత ఉంది. అలాంటి ఓ విశిష్టమైన దేవతే కాలభైరవుడు. మార్గశిర మాస బహుళ అష్టమి రోజున కాలభైరవ స్వామి జయంతి జరుపుకుంటూ ఉంటారు. దానికే కాలభైరవ అష్టమి అంటారు. కాలభైరవ అష్టమి రోజున శివుడిని రుద్రావతారమైన కాలభైరవుని పూజించాలి. ఈ రోజు ఈ రోజున కాలభైరవ స్వామిని పూజించడం వల్ల జీవితంలో సుఖశాంతులు కలుగుతాయి. అంతేకాదు భయం నుండి విముక్తులవుతూ విముక్తులవుతారు, శత్రువులు తొలగిపోతారు. లయకారకుడైన పరమశివుడి వల్ల ఆవిర్ ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఐదవ శిరస్సును ఖండించిన కాశీ క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా కొలువు తీరిన దేవుడు కాలభైరవుడు. కాలభైరవుడు శివుని నుండి ఉద్భవించి మార్గశిర బహుళ అష్టమి రోజు కాలభైరవుని అష్ అష్టభైరవ రూపాలలోను అరవై నాలుగో రూపాయలలోను కొలిచే సంప్రదాయం కూడా ఉంది. చాలా వైష్ణవ క్షేత్రాల్లో కాలభైరవుడే క్షేత్రపాలకుడిగా ఉంటాడు. వారణాసి, ఉజ్జయిని వంటి పుణ్యక్షేత్రాల్లో ఈ స్వామికి ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. శునకం వాహనంగా, నాలుగు చెవిపోగులుగా, పులి చర్మం ఆభరణంగా కనిపించే ఈ భైరవుడు ఉగ్రమూర్తి కానీ భక్తుల పాలిట శుభకరుడు. కాలభైరవుని పూజిస్తే రుణ బాధలు, దరిద్ర బాధలు అనే అనారోగ్యం లాంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని నమ్మకం. కాలభైరవ అష్టమి రోజు ఉదయాన్నే నిద్రలేచి తలార స్నానం చేసి కాలభైరవుని లేదా శివుడిని పూజించి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. మరికొందరు రోజంతా ఉపవాసం ఉంటే రాత్రివేళ జాగరణ కూడా చేస్తారు. కాలభైరవుని అర్ధరాత్రి ఆరాధన అంటే ప్రీతి అని చెప్తూ ఉంటారు. అందుకనే కొన్ని క్షేత్రాల్లో ఈ స్వామిని రాత్రివేళ పూజిస్తూ ఉంటారు. అందుకని రాత్రివేళ జాగరణ ఉండి అర్ధరాత్రి స్వామిని కొలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొందరు కాలభైరవ అష్టమి రోజున దేవాలయాల్లో కాలభైరవునికి కర్పూర తైలం చూర్ణంతో అభిషేకం చేయించాలి. నేతి దీపాలు వెలిగించి గార్లతో మాల వేసి కొబ్బరి.
కర్పూర చూర్ణంతో అభిషేకం చేయించి నేతి దీపాలు వెలిగించి గార్లతో మాల వేసి కొబ్బరి బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే జాతకంలో ఉన్న సమస్త గ్రహ దోషాలు తొలగి ఈశ్వరుని అనుగ్రహం లభించే ఆయుస్సు పెరుగుతుంది. శని దోషాలు ఉండవు, శని దోషాలు ఉండవు అని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు. ఈ కాలభైరవుని ఆరాధించడం వల్ల మంచి ఆరోగ్యాన్ని, ఆయుస్సు, విజయాన్ని పొందవచ్చు. పురాణ గ్రంథాల ప్రకారము కాలభైరవుని వాహనం, కాలభైరవుడు ఎక్కడికి వెళ్ళినా అతని వాహనం ఎల్లప్పుడూ అతనితో ఉంటుంది. అయితే కాలభైరవుడు ఎల్లప్పుడూ నల్ల కుక్క మీద ఎక్కి స్వారీ చేయలేదు. అయినా నల్ల కుక్క ఎప్పుడు కాలభైరవుడి వెంట నడుస్తూ ఉంటుంది. కాలభైరవుడు తన వాహనంగా నల్ల కుక్కను ఎంచుకున్నాడని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే కాలభైరవుడు ఉగ్రమైన స్వభావం కలిగి ఉంటాడు. కుక్కను కుక్కకు కూడా ఉగ్ర స్వభావం కలిగిన జంతువుగా చూస్తారు. కుక్క ఎప్పుడూ భయపడదు. రాత్రి చీకటి సమయంలో కూడా ధైర్యంగా సంచరిస్తూ ఉంటుంది. అయితే తనపై ఎవరైనా దాడి చేస్తే వెంటనే మరింత ఉగ్రరూపం దాల్చుతుంది కుక్క. అలాగే కుక్క తెలివితేటలు కలిగిన జంతువు, అత్యంత నమ్మకమైన విశ్వాసము కలిగిన రక్షిత జంతువుగా పరిగణించబడుతుంది. అంతేకాదు, కుక్కలు దుష్ట ఆత్మలు, ప్రతికూల శక్తుల నుంచి రక్షించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని కూడా నమ్ముతూ ఉంటారు. కుక్క సూక్ష్మ ప్రపంచంలోని ఆత్మలను చూడగలదు. భైరవుడు శ్మశాన వాటిక నివాసిగా వర్ణించబడ్డాడు. తంత్రశాస్త్రాల్లో కాలభైరవుడికి ప్రత్యేక స్థానం ఉంది. కాలభైరవుని వాహనంగా నల్ల కుక్క అను భావించి పూజించడం ద్వారా దుష్టశక్తుల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, కాలభైరవ వాష్ అష్టమి రోజున నల్ల కుక్కను రొ నల్ల కుక్కకు రొట్టెలు తినిపించడం ద్వారా కాలభైరవుడు ప్రసన్నుడు అవుతాడని, ఆకస్మిక మరణ భయం నుంచి బయటపడతామని నమ్మకం. ఇంకా రేపు కాలభైరవ అష్టమి రోజు మీకు ఉన్న సమస్యలు తొలగించుకోవడానికి కుక్క కనిపిస్తే దానికి నమస్కారం చేసుకుని ఈ మాట చెప్పండి. మీరు ఇతరుల వల్ల ఎక్కువగా భయ భయపడుతున్నా, మీకు అధికంగా ధైర్యం పెరగాలి అనుకున్న రేపు కుక్క కనపడగానే ఓం భయాహరణం చ భైరవ అనే మంత్రం చదవండి. నిద్రలో పీడకలలతో బాధపడేవారు, చుట్టూ జనం ఉన్నా భయపడ భయపడేవారు ఈ మంత్రం కుక్క కనపడగానే మూడు సార్లు చెప్పండి.
మీకు కాలభైరవుడి అనుగ్రహం కలుగుతుంది. మీకు కొండంత ధైర్యం వస్తుంది. ఈ రోజు నాకు కుక్క కనపడితే కానీ దానికి రొట్టె కానీ గారెలు కానీ ఆహారంగా పెట్టండి. కుక్కకు ఆహారం పెట్టడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. జాతక దోషాలు కూడా పోతాయి. మీ వీధిలో తిరిగే కుక్కలకు లేదా మీ ఇంట్లో పెంచుకునే కుక్కలకు ఈరోజు రొట్టెలను లేదా గారెలను తినిపించి ఈ మంత్రం మూడు సార్లు జపించండి చాలు. మీకు ఉన్న భయాలు అన్నీ కూడా దూరమైపోతాయి. మీలో ధైర్యం, మీపై మీకు విశ్వాసం పెరుగుతాయి. ఈ రోజున మీకు వీలైనన్ని సార్లు కాలభైరవ అష్టకం చదవండి లేదా వినండి. లే ఇలా చేస్తే మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ స పనులలో విజయం కలిగే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కాలభైరవుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా సులభం. మీరు మీ జీవితంలో అభివృద్ధి సాధించాలనుకుంటే, మీ జీవితంలో పోటీదారులపై విజయం సాధించాలనుకుంటే ప్రతిరోజు సాయంత్రం కాలభైరవాష్టకం చదవండి. ఇలా చేస్తే అందరికన్నా ముందు మీ జీవితంలో పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా రేపు కుక్క కనిపిస్తే మాత్రం మర్చిపోకుండా ఈ మంత్రం చూ చదవండి, జపించండి. ఇంకా ఈరోజు మీకు నల్ల కుక్క ఎదురైతే మీ ప మీ పంట పండినట్లే. ఈ రోజు నల్ల కుక్క కనిపిస్తే దానికి గారెలను తినిపించడం మర్చిపోకండి. కుటుంబ సభ కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంటి బాధలు ఉన్న వారందరూ కూడా రేపు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ పని చేయండి. శుభ ఫలితాలను పొందండి. ఇక వీలైతే కాలభైరవుని దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి నాలుగు కొత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టండి. ఈ రోజు ఇలా దీపం పెడితే అపవృత్తి దోషాలు పోయే జీవితాంతం కూడా మీకు భోగభాగ్యాలు కలుగుతాయి. అంతా మంచి జరుగుతుంది. ఇక కాలభైరవునికి జలాభిషేకం అంటే చాలా ఇష్టం. కాలభైరవునికి జలాభిషేకం చేస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. వీలైతే అభిషేకం మీ చేతుల మీదుగా చేయండి. మీకు వీలు కాకపోతే లేదా చేయటం వీలు కాకపోతే మీ పేరు మీద పంతులు గారితో చేయించుకోండి. ఇక కాలభైరవుడికి బాగా ఇష్టమైనది మారేడు కాయ. ఈ రోజు దొరికితే ఒక మారేడు కాయ తీసుకు వెళ్ళి కాలభైరవుని దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే కాలభైరవుని అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఈరోజు ఓం కాలభైరవాయ నమం అనే నీ మనసులో ఇరవై ఒక సార్లు తలుచుకుని మంచి జరుగుతుంది. ఇక ఈ రోజు ముఖ్యంగా చేయవలసిన పని ఎనిమిది మిరియాలను ఒక తెల్ల బట్టలో కట్టి దానిని వత్తి లాగా చేసి కాలభైరవుని తలుచుకుని దేవుని ముందు రెండు దీపాలను నువ్వుల నూనెతో వెలిగించండి. ఈ రోజు ఇలా చేస్తే దీర్ఘాయుస్సు కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.